ఉదాహరణకి చూడండి, రాజధానిలో మౌలిక వసతులు నిర్మాణాలపై ప్రభుత్వం 50,000 కోట్లు ఖర్చు పెట్టేలా అప్పట్లో ప్రణాళికలు రూపొందించారు.
చూడండి ఫ్రెండ్స్, మన టీమిండియా వరల్డ్ కప్ కొట్టి మన ఇండియా తిరిగి వచ్చారు.
ఎందుకు 50,000 కోట్లు ఎక్కడి వస్తాయి? అదేమి వివరణ ఇవ్వలేదు. అది ఆచరణలోకి వస్తే ప్రభుత్వం
ఘన స్వాగతంతో మన ఇండియా స్వాగతం పలుకుతుంది.
పన్నుల రూపేణా 20 నుంచి 30 వేల కోట్లు వచ్చేది. నేను 50,000 ఖర్చు పెట్టి, కోట్లు ఖర్చు పెడితే 20-30 వేల కోట్లు ఆదాయం వచ్చేటట్టయితే మొత్తం ఆ రాష్ట్రం అంతా చేసిందే కదా ఆ పని, మరి ఎందుకు చేయలేదు?
భారత్ మాతాకు జై, టీమిండియాకు జై.
అంటే గాలిలో మేడలు కట్టడమా కాదా?
11 సంవత్సరాల నిరీక్షణతో ఘన విజయంగా సాధించి వరల్డ్ కప్ కొట్టి మన ఇండియా తిరిగి వచ్చారు.
రాజధానిలో అధికారులు ఐఐటి, విట్ వంటి యూనివర్సిటీలో 2 కాలేజీలు చదువుతున్న పేద పిల్లలు చదువుతున్నారంట. దాంట్లో కూడా మరి అది కూడా అదంతా పెద్ద పెద్ద డబ్బులు వాళ్ళు చదువుకున్నటువంటి యూనివర్సిటీలో పేద పిల్లలకి ఏడాది కోచింగ్ ప్యాకేజ్ అంట. అసలు మామూలుగానే ఇందాక 5 లక్షల రూపాయలు చదివే కాబట్టి కోటి రూపాయల జీతంతో ప్యాకేజ్ వచ్చిందని చెప్తున్నారు.
ఇండియా స్వాగతం పలుకుతోంది. చూడండి ఫ్రెండ్స్,
సో ఈ రకంగా రాజధాని నిర్మాణాలు కొనసాగిస్తే ప్రతిష్టాత్మక సంస్థలు, విద్యా సంస్థలు వచ్చేవి, అన్ని అవసరాలకు 8,000 ఎకరాలు మిగిలేది.
ఘన విజయంతో స్వాగతం పలుకుతున్నారు.
ఆ భూములు 2019లో 10 కోట్లు రాజధానిలో.
స్పెషల్ ఫ్లైట్లో ఇండియా దిగారు.
ఆ తర్వాత అది కొనసాగించింది మళ్ళీ 20 కోట్లు అయిపోయింది.
సోమవారం రావాల్సిన వాళ్ళు వర్షాల కాలం కారణంతో రాలేక ఈరోజు వచ్చారు.
అలా ప్రభుత్వం పడితే 1,60,000 కోట్లు సంపాదించారు. ఈ గాలిలో మేడలు కట్టడం, బొమ్మలు ఈ నవనగరాల సంగతి ఏమిటి?
కప్పు చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ మొత్తం రాష్ట్ర ప్రజలంతా డబ్బంతా తీసుకొచ్చి అమరావతిలోనే పెడతామని ధైర్యంగా చెప్పగలరా? లేకపోతే డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
I love India.
మీరు 1,00,000 కోట్లు కనీసం వసతులు కావాలన్నారు కదా, ఆ విలువ చెప్పాలి కదా, అదే చెప్పలేదు.
భారత్ మాతాకు జై, టీమిండియాకు జై.
మరి పరిపాలన సంగతి, మరి అసలు స్కాముల సంగతి ఏమిటి?